జీవము కలిగినటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు నాయనా. జీవాధిపతి నీకు వందనాలు నాయనా. ఈ దినమంతా కూడా ప్రభా మీ కృపాక్షేమములు తండ్రి మా వెంట ఉంచి మా పని బాటలలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని సజీవులుగా చేసి ప్రభా ఈ రాత్రికాల సమయంలో నాయనా నీ సన్నిధిలో చేరి ప్రార్థించుటకు ప్రభా కృపలో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్న విధానం బట్టి వందనాలు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇప్పటి వరకు నైనా పాటలతో నిన్ను స్తుతించి ఘనపరిచి మహిమపరిచారు దేవా. అయా శ్రేష్టమైనటువంటి ఈ సమయంలో నాయనా అయా మీరు మాతో మాట్లాడండి దేవా, నీకు వందనాలు. ప్రత్యేకముగా నాయనా రమ్యాను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని నాయనా నిజముగా దేవా మీ దయలో మీ కృపలో నాయనా నీ బిడ్డకు నా తండ్రి నూతన జీవితాన్ని ప్రభా నీ బిడ్డకి మీరు అనుగ్రహించారు దేవా, నీకు వందనాలు నాయనా. అయా మేమైతే ప్రభా ఎంతో భయముతో నా తండ్రి అయా నీ బిడ్డ కోసం నాయన సంఘముతో కలిసి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు నాయన అయా మా ప్రార్థన ప్రభా మీరు ఆలకించి నా తండ్రి తల్లిని బిడ్డను ప్రభా క్షేమముగా నాయన మా మధ్యకు మీరు తీసుకుని వచ్చినటువంటి గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు నాయన. ఏమిచ్చి ప్రభా నీ రుణాన్ని తీర్చుకోగలము నాయన. జీవితకాలం అంతా కూడా ప్రభా నీ సన్నిధిలో కృతజ్ఞత కలిగిన ఆయన నీ బిడ్డ నీ కోసమే జీవించినట్లుగా సహాయమును దయచేయమని అడుగుచున్నాం. అయా నా తండ్రి నీ బిడ్డకి నాయన ఇంకా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును దయచేసి నీ బిడ్డగా జీవించే కృప ధన్యత భాగ్యమును నీ బిడ్డకు మీరు దయచేయండి నాయన. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నాయన మీరు మా మధ్యలో ఉండి మీ సేవకుని ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమ తెచ్చుకోమని అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమెన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాన చేరవచ్చిన మీ అందరికీ కూడాను ప్రభు యేసు నామాలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు మీకు చెల్లిస్తూ ఉన్నా. రమ్య విషయంలో నిజముగా గత కాలంలో ఆ ప్రసవవేదన కాలంలో మరణకరమైన బాధ, ఆ వేదన, మరణపు అంచుల్లోకి వెళ్ళి దేవుని యొక్క సన్నిధానంలో తిరిగి దేవుడు ప్రాణం పోసి ఆ తల్లి బిడ్డకు ఆ ప్రసవ వేదన సమయంలో ఆ గుర్రపు వాత నుండి దేవుని ఆస్తిని తాకి తిరిగి భూమి మీద బతికి ప్రభు కొరకు సాక్షులుగా జీవించే ఆ గొప్ప ధన్యత బిడ్డలకు దేవుడు అనుగ్రహించాడు. అందుకొరకు ఈ కూడిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన చేసిన మేళ్లకు మనం ఏమిచ్చినా ఆయన రుణమును మనం తీర్చుకోలేం.
ఆయన అదృశ్య హస్తం మన మీద ఉంది. ఆయన అపారమైన ప్రేమ మన ఎడల ఆయన చూపుతూనే ఉంటాడు. ఇటువంటి సందర్భంలో చక్కని వాక్యాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు దేవుని మాటలను ధ్యానం చేసుకుందాము. 94వ కీర్తన 13వ వాక్యాన్ని మనం చదువుకోగా అందులో ఉన్న ఒక సత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. చూడండి, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయుదువు. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయుదువు. కష్టదినాలు, కష్టదినాలు, ఆ దినాలు బిడలు, ఆ తల్లి మరి ఆ కుమార్తె, మరి నిజంగా వారి కళ్ళ నిండా కన్నీరు ఒలుగుతూ ఉన్నప్పుడు, మరణకరమైన ఆలోచనలు పడిపోయినప్పుడు వారు ఎంత ప్రార్థన చేసి ఉంటారు. ప్రభు వైపు చేతులు చాచి అర్థించినప్పుడు నిజముగా దేవుడు నమ్మదగిన దేవుడిగా వారి మధ్య ఆ కార్యం చేశాడు. చూశారండి, నీతిమంతుల కష్టదినములను ఆయన పోగొట్టి వారికి నెమ్మదిని కలుగు చేశాడు. దేవుని బిడ్డలను దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోడు. ఆ కష్టదినాలవి. మనుషులు ఏ పార్టీ సహాయం చేసినా వారిని ఆదుకోలేని పరిస్థితి, డాక్టర్లు సైతం వదిలేసేశారు. నీతిమంతుల కష్టదినములను దేవుడు పోగొట్టి వారికి నెమ్మది. ఇప్పుడు ఆ యొక్క చంటి బిడ్డను చూసుకుంటూ చక్కగా సంతోషంగా దేవుడు మన మధ్యకు తీసుకొచ్చి నేనున్నాను అని రుజువు చేసుకున్నాడు. మీ పక్షంగా నేను ఉన్నానని తన ప్రేమను చాటుకున్నాడు. ప్రియులరా, ఈ కష్టదినాల్లో మనం దేవుని వైపే మనం చూస్తాం. ఆయన వైపే చూచి ఆయన సహాయం కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఇది దేవుడు మనకు నేర్పించిన మంచి ఆలోచన. అది 107వ ఆ కీర్తన అంతా కూడా కష్టదినాల్లో ఉన్నారంటే ఇశ్రాయేలీలు, వారికి కూడా కష్టదినాలు సంభవించినప్పుడు 6వ వాక్యంలో, 13వ వాక్యంలో, 19వ వాక్యంలో, 28వ వాక్యాల్లో, ఆ 4 వాక్యాల్లో మనం చూచినప్పుడు అది వారు కష్టకాలమందు అది వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన వారి ఆపద నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అవును, కష్టదినములలో, కష్టకాలములలో దేవుని పిల్లలు చేసే పని ఏంటంటే కష్టము నుండి, ఆ ఆపద నుండి తప్పించే ఆ దేవునికి మనం మొరపెడతాం. అది దేవుడు మనకిచ్చిన ఆలోచన. ఆ 46వ కీర్తనలో ఆ మొదటి వాక్యంలో చదివినప్పుడు దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. అదుగో ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ఆ కష్టకాలం, ఆ ఆపద కాలమందు ఆయనే మనల్ని ఆదుకుంటాడు. నమ్మదగిన దేవుడు ఆయన. కష్టకాలంలో ఆయన ఆ బాధ నుండి తొలగించి మనలను విముక్తి చేసే దేవుడు. అయితే ఆయన చేసిన మేలుకు మన జీవితం అంతా కూడా ఖర్చు పెట్టిన మనం ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేం. ఒకటి కాదు, రెండు కాదు ప్రియులారా, లెక్కించలేని కార్యాలు ఆయన కార్యాలు. లెక్కించాలని ప్రయత్నం చేస్తే ఎవరికి కూడా అవి లెక్కకు అందవు. అంతటి ఉపకారములు దేవుడు మన జీవితాల్లో చేస్తూనే ఉంటాడు. ఆయన మనుషులు ఒక్క చిన్న మేలు చేస్తే 10 సార్లు చెప్పుకుంటాడు, ఊరు మొత్తం చెప్పుకుంటాడు. కానీ దేవుని మేలును మనం ప్రజలందరికీ చెప్పుకోవాలి ప్రియులారా. 108వ కీర్తనలో ఆ 3వ వాక్యాన్ని మనం చదివినప్పుడు, జనుల మధ్య నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించేదను. ఎక్కడ చెల్లించాలట? జనుల మధ్య. ఎందుకు ఈ కృతజ్ఞత కూడిక అంటే మన ఇంటి వరకే కాదు, సంఘానికి, అనేక ప్రజలకి మీ జీవితంలో చేస్తున్న మేలును తెలియపరచుకోవాలి. అందుకని జనుల మధ్య నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి ఆయన ఏం చేసేవాడంటే నెమ్మది కలుగు చేసేవాడు. నిజముగా ఆ నెమ్మదే ఇవ్వకపోతే ఆ నెమ్మది ఆయన ఇవ్వకపోతే ఈరోజు ఈ కూడిక జరిగేది కాదు. అందుకనే మానవ నైజం ఎలా ఉంటుందంటే కొంతకాలం మాత్రమే అవి జ్ఞాపకాలు ఉంటాయి, తర్వాత మర్చిపోతాం మనం. మానవుని యొక్క నైజం ఏంటంటే కొంతకాలం జ్ఞాపకం చేసుకుంటాం, తర్వాత మర్చిపోతాం. మనుషుడు నమ్మదగిన వాడు కాడు. అయితే ప్రతిరోజు కూడా స్తుతిస్తూ ఉంటేనే అవి జ్ఞాపకాల్లో ఉంటాయి. ప్రతిరోజు ఆయన ఉపకారాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడే అవి జ్ఞాపకాల్లో ఉంటాయి. బాగా ఆలోచన చేసుకోండి ప్రియులారా. అక్కర కొలదిగా దేవుణ్ణి స్తుతించడం వేరు, ఏదో మేలు జరిగింది కాబట్టి పెట్టుకుంటున్నాము అని పెట్టుకునేది వేరు. అనుభవించి దేవుని సన్నిధిలో నిజముగా అటువంటి భయంకరమైన ఆపదల్లో దేవుడు సహాయం చేయకపోతే మా పరిస్థితి ఏమై ఉండేది? క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. అక్కడే 94వ ఆ కీర్తనలో 19వ వాక్యం చూడండి ప్రియులరా. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. నా అంతరంగమందు విచారములు హెచ్చగా. ఒక్కోసారి కృంగిపోయే పరిస్థితులు మనకు సంభవిస్తూ ఉంటాయి. ఎన్నో విచారాలు మన గుండె నిండా గూడు కట్టుకుని ఉంటాయి. వాటి ద్వారా మనం సంతోషంగా ఉండలేం. దెబ్బ మీద దెబ్బ తగిలినట్టు కష్టాల వెంబడి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఇవన్నీ మన ఆత్మీయ మేలుకు ఒక్కోసారి సహాయపడుతూ ఉంటాయి. వాటి ద్వారా చక్కబెట్టుకోవడానికి, వాటి ద్వారా సరిదిద్దుకోవడానికి ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే శ్రమలు దేవుని మహిమ తీసుకొస్తాయట, కష్టాలు దేవుని కనికరాన్ని జ్ఞాపకం చేస్తాయట. చూడండి, అనేక విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. ఎప్పుడైతే గుండె నిండా భారముతో విచారములతో ఉన్నప్పుడు ఏం జరిగింది? ఆయన గొప్ప ఆదరణ మనల్ని ఆదుకున్నది. వెంటనే నెమ్మది వచ్చేసింది.
దేవుని యొక్క నెమ్మది మన గుండెల్లో వచ్చేస్తే మనశ్శాంతిగా ఆ ప్రభువును మనం ప్రార్థించడానికి, స్తుతించడానికి వీలవుతుంది. ఆ విచారాలు మనల్ని ఏం చేస్తాయంటే అణిచేస్తాయి. ఆ కష్టాలు మనల్ని అణిచేస్తాయి. ఆ ఆపదలు మనల్ని అణిచివేస్తాయి. మన జీవితాన్ని దేవునికి చోటు లేకుండా చేస్తాయి. అటువంటి సందర్భంలో మనకున్నది ఒకే ఒక ఏకైక మార్గం ఏమిటి అంటే చెప్పాలి, ప్రార్థన. ప్రార్థన మాత్రమే మనల్ని ఆదుకుంటుంది. అందుకని తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం మొదటి 2 వాక్యాల్లో పౌలు గారు చెప్పిన మాట ఏంటంటే, సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, కృతజ్ఞతాస్తుతులు చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలి అంటే మనము నెమ్మదిగా బతకాలి అంటే, మనము నెమ్మదిగా బతకాలంటే, సంపూర్ణమైన భక్తి చేయాలి అంటే, నెమ్మదిగా మనం జీవించాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడమేమో కానీ గుడ్లు తెరిచి చూడడం మాత్రం మనకు బాగా తెలుసు. చాలామంది మీలో ప్రార్థన అనగానే ఏదో లోకంలోకే వెళ్ళిపోతూ ఉంటారు, ఏం జరుగుద్దా అని భయపడిపోతూ ఉంటారేమో, కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. ప్రార్థనలో క్రమాలు మనం నేర్చుకోకపోతే పాపం ఏం చేస్తుందంటే ప్రార్థన చేయనివ్వదు. సింబల్ అంతే, సింబల్ అది. ప్రార్థన పొరలైతే భయపడతారు. ప్రార్థన అనగానే మనం నెమ్మదిగా బతకాలి అంటే, సంపూర్ణమైన భక్తి చేయాలి అంటే మనుషులందరి కొరకు మనము ప్రార్థన చేయాలి. అప్పుడే నీతిమంతులకు వచ్చే కష్టదినాలు పోతాయి. అప్పుడే ఆపత్కాలములలో చిక్కుకోకుండా దేవుడు మనం చేసే ప్రార్థనలు బట్టి దేవుడు తప్పిస్తాడు. నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములట, అయితే వాటన్నిటి ఆయన యెహోవా విడిపించును అనుంది. 116వ కీర్తన 8వ వాక్యంలో చూడండి, ఓ చక్కని మాట ఉంటుంది ప్రియులారా. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నువ్వు తప్పించి ఉన్నావు. మరణం నుండి నా ప్రాణమును తప్పించావయ్యా.
ఆ కింద వచనాల్లో చూస్తే, అయ్యా రక్షణ పాత్రలు చేతబట్టుకొని నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానయ్యా, అది యెహోవా నామాన ప్రార్థన చేస్తానయ్యా. అది కనుక మరణం నుండి నా ప్రాణమును తప్పించావయ్యా. ఆ సాక్ష్యం ఎలా ఉండాలంటే, ప్రార్థన కూటం పెట్టేసుకున్నాం అయిపోయింది అన్నట్టు ఉండకూడదు. జీవితకాలం అంతయు మన ప్రాణములు కాపాడే దేవునికి భయపడొచ్చు. ప్రాణం పోయేంత వరకు దేవుని కొరకు సాక్షిగా జీవించాలి. మంచిది ప్రియులారా, నీతిమంతుని యొక్క ఆ యొక్క కష్టదినములను పోగొట్టి ఏం చేశాడట? వారికి నెమ్మదిని కలుగు చేస్తాడు. అవును, అది సామెతల గ్రంథం 15వ అధ్యాయంలో అనుకుంటాను, 16వ వాక్యం ఒకసారి చూస్తే అక్కడ ఉంటుంది, నెమ్మది లేకుండా విస్తారమైన ధనమునుడ కంటే యెహోవా యందు భయభక్తులు కలిగి కొంచెము కలిగి ఉండుట మంచిది. సామెతల గ్రంథం 17వ అధ్యాయం మొదటి వాక్యంలో చూస్తే అక్కడ ఏముంది? రుచికరమైన భోజన పదార్థములు ఉన్నను కలహముతో కూడి ఉండిన ఆ ఇంటిలో ఉండుట కంటే నెమ్మది కలిగి ఉండి రొట్టె ముక్కతో బతకడం మంచిదే. కొంతమంది ఇళ్లల్లో ఒకటే రోదన, శోధన, దరిద్రం. చూశారండి, రుచికరమైన ఆహార పదార్థాలు ఉన్నా ఆ ఇంటి నిండా కలహాలే. కానీ ఆ ఇంట్లో కలహాలు ఉండడం వల్ల ఆ ఇంట్లో ఏముండదు? నెమ్మది ఉండదు. రొట్టె ముక్కతో గడపడం మేలు. నెమ్మది కలిగిన వారు రొట్టె ముక్కతో వారు బతుకుతారు. రుచికరమైన ఆహారాలు ఎన్ని వండుకున్న సుఖమే ఉంటుంది. ఇంట్లో నెమ్మది ఉండాలి. నెమ్మది లేని విస్తారమైన ధనము ఎందుకో? యెహోవా యందు భయభక్తులు కలిగి కొంచెం కలిగి ఉంటే చాలు. రాత్రి ప్రియ దేవుని పిల్లరా, నీతిమంతులకు కలిగే నష్ట దినాలను దేవుడు పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేస్తున్నాడు ప్రియులారా. ఆ నెమ్మది ఉండాలి మనకు. ఆ నెమ్మది లేకపోతే మన జీవితంలో ముగింపు ఉండదు.
ఆ నెమ్మది దేవుడు మనకి ఇస్తేనే మన జీవితాలకు ఆశీర్వాదం. కాబట్టి దేవా, నెమ్మది ఇచ్చినందుకు నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, ఆ ఆపదలో నన్ను జ్ఞాపకం చేసుకొని నెమ్మది ఇచ్చినందుకు నీకు స్తోత్రాలయ్యని దేవుని స్తుతించటం ఎంతైనా మంచిది. ఇంకొక సంగతి చెప్పేసి నేను ముగిస్తాను ప్రియులారా. యెషయా గ్రంథంలోకి వెళ్ళి మనం చూసినప్పుడు 48వ అధ్యాయం 22వ వాక్యాన్ని, 57వ అధ్యాయం 21వ వాక్యాన్ని మనం చదివినప్పుడు, దుష్టులకు నెమ్మది ఉండదు, దుష్టులకు నెమ్మది ఉండదు. పాపం చేసేవాడికి ఏ కోశాన్న కూడా నెమ్మది ఉండదు. నీతిమంతులు దేవుని పిల్లలకు మాత్రమే దేవుడు నెమ్మదినిస్తాడు. ఆ నెమ్మది ఎదుట ఎన్ని కోట్లున్నా అది పనికిరాదు. నెమ్మది ఎదుట డబ్బులు పనికిరావు. నెమ్మది ఎదుట మనుషుల బలాలు పనికిరావు. నెమ్మది జీవితానికి సంతృప్తినిస్తుంది. నెమ్మది జీవిత కాల పర్యంతరము ఆనందాన్ని, సంతోషాన్ని అనుగ్రహించేది. ఈ రాత్రి ఒకసారి దేవా, నా జీవితంలో ప్రభు ఆ నెమ్మది కావాలి. చూశారా ప్రియులారా, ఈరోజు ఆ నెమ్మది కొరకు మనము దేవుని సన్నిధానానికి మనం వచ్చాం ప్రియులారా. నీతిమంతుల కష్టములను పోగొట్టి ఆ నెమ్మదిని నిచ్చే ఆ నెమ్మది, దాని విలువ ఎంత అనుకుంటున్నారు? ఆ నెమ్మది ఇవ్వకపోతే ఏమయ్యేవాళ్ళు ఆ బిడలు? ఆ నెమ్మది, ఆ సంతోషము, ఆ విడుదల ఇవ్వకపోతే ఏమయ్యేవాళ్ళు వారు? నిజంగా ప్రియులరా, యేసు ప్రభువు దగ్గర ఉన్నది నెమ్మది. ఆ ప్రభువు దగ్గర మనకు నెమ్మది దొరుకుతుంది. ఓ చక్కని వాక్యం ఉంది 119వ కీర్తనలో 50 వాక్యములో, ఇదిగో నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, ఇదే నా బాధలలో నెమ్మది కలుగు చేయుచున్నది. వాక్యమే, ప్రార్థనే, ఆయన వాక్యమే మనకు నెమ్మది కలుగు చేస్తుంది. అదే నా బాధలలో నెమ్మది కలుగు చేస్తుంది. ధనవంతులు ఈ లోకానుసారంగా సుఖభోగాలు అనుభవించి చనిపోయి పాతాళానికి వెళ్ళిపోయాడు. దానికి ఒక పేరు పెట్టారు, అది వేదన స్థలం అట. అది వేదన స్థలం. ఆ వేదన స్థలములో అలమటించిపోతున్నాడు, అగ్ని జ్వాలల మధ్య అలమటించిపోతున్నాడు. తన ధనం అతన్ని రక్షించలేకపోయింది, తన సుఖభోగాలు అతన్ని రక్షించలేకపోయాయి. కానీ అక్కడున్న మాట ఒక మాట, మంచి మాట, లాజరు నెమ్మది పొందుచుండెను.
లాజరు నెమ్మది పొందుచుండెను. ఈ నెమ్మది అది ఈ భూలోకంలో ఉన్నప్పుడు దేవుడు నీకు ఇస్తాడు. అదే నెమ్మది దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడు కూడా ఇస్తాడు. అది పోయేది కాదు. దాన్ని సంపాదించుకోవాలి మనం. ఆ నెమ్మది లేకుండా మనం ఏం చేసినా మన జీవితాల్లో విజయం ఉండదు. దేవా, నాకు నెమ్మది కావాలి. ఆ నెమ్మది కేవలము ప్రార్థన చేయడము ద్వారాను, దేవుని వాక్యము చదవటం ద్వారాను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవా, నెమ్మది నాకు కావాలని దేవుని సన్నిధిలో అడిగి మనం పొందుకుంటే ఈ రాత్రి మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. చాలామంది ఇలా చెప్తారు, బతుకుతున్నామంటే బతుకుతున్నాం కానీ మా గుండెల్లో నెమ్మది లేదండి. నవ్వుకొని ఎంతకాలమైందో, సంతోషించి ఎంతకాలమైందో. నెమ్మది కావాలి, నా ఆత్మకు నెమ్మది కావాలి, నా ప్రాణానికి నెమ్మది కావాలి. అది ప్రభు ద్వారా అది పొందుకోవాలి ప్రియులారా. నీతిమంతుని యొక్క కష్ట దినాలలో ఆయన వాటిని పోగు వారికి దేవుడు నెమ్మదిని కలుగు చేసిన విధానం చూసినప్పుడు, దేవా ఆ నెమ్మది నాకు కావాలి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అదే నెమ్మది, అదే విశ్రాంతి. లోకమిచ్చే నెమ్మది కాదు, విశ్రాంతి కాదు. నేనిస్తున్న శాంతి, పీస్, నెమ్మది, అది నేనిస్తున్నాను. దేవా, చాలామంది అనుకుంటున్నారట, ఆ తెస్సలోనికి రాసిన పత్రికలో చాలామంది మనుషులు అనుకుంటున్నారట, నెమ్మదిగా ఉంది, ఏం పర్వాలేదు అని, ఇక మారు మనసు పొందవలసిన పనే లేదు, తిందాం, త్రాగుదాం, వేంపుల్లో మంచి మంచి ఆహార పదార్థాలు తిని తాగుదాం, సుఖిద్దాం అని ప్రజలు అనుకుంటున్న మాటలు 5వ అధ్యాయంలో అక్కడ కనబడుతుంది. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో జనులు అనుకుంటున్నారంట, నెమ్మదిగా ఉంది, భయమేమీ లేదు అనుకుంటున్న సందర్భంలో యేసయ్యట దొంగవలే వస్తాడట. అది గర్భిణీ స్త్రీలు కలిగిన ప్రసవ వేదనలాగా పడే అటువంటి వేదనకరమైన దినము రాబోతుంది. గగ్గోలు పెట్టుకునే కాలం. ఈ రాత్రి ప్రియ దేవుని పిల్లరా, ఆలోచన చేయాలి.
ప్రసవ వేదన ఒక స్త్రీ పడుతున్నట్టుగా పాపులు అటువంటి వేదన పడతారట. నెమ్మది లేని పరిస్థితి రాబోతుంది. ప్రజలు ఏమనుకుంటున్నారు? నెమ్మదిగా ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, అక్కడ ఇల్లు ఉంది, ఇక్కడ ఇల్లు ఉంది, అక్కడ స్థలం ఉంది, ఇక్కడ స్థలం ఉంది, నాకేమీ డోకా లేదు, నేను బతికినంతకాలం నాకు కావలసినవి సంపాదించేసాను, హాయ్ హ్యాపీ. అవేనా సంపాదించుకోవాల్సింది? ఏం సంపాదించుకోవాలి? నెమ్మది సంపాదించుకోవాలి. అది ప్రభు ఇచ్చేది నెమ్మది. బస్ స్టాండ్లోను మార్కెట్లో దొరికేది కాదు అది. అది యేసు ప్రభువారి యొక్క సన్నిధిలో దొరికేది. ఇందాక మనం చదువుకున్నాం, సుఖముగా నెమ్మదిగా జీవించు నిమిత్తం ప్రార్థన చేయండి. నువ్వు సుఖముగా జీవించాలంటే, నువ్వు నెమ్మదిగా బతకాలి అంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. అంతేగాని లోకంలో ఏది మనకు నెమ్మది ఇచ్చేది ఏది లేదు. అది ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ నెమ్మది మనకిస్తాడు. దేవా, ఆ నెమ్మది కోసమే నేను అడుగుచున్నానయ్యా. నిజముగా మరి బిడ్డల యొక్క జీవితంలో ఆ యొక్క నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి ఏమిచ్చాడట ఆయన? నెమ్మదిని కలుగు చేశాడు. నెమ్మదిని కలుగు చేశాడు.